హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో తెలుగు విద్యార్థులు అందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారి డిగ్రీ కళాశాలలైనటువంటి శ్రీ padmavathi మహిళా డిగ్రీ కళాశాల, శ్రీ ఎస్వి ఆర్ట్స్ డిగ్రీ కళాశాల, ఎస్జిఎస్ ఆర్ట్స్ డిగ్రీ కళాశాలల్లో admissions కోసం చాలామంది కూడా కామెంట్ల రూపంలో అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, మంగళవారం నుండి అంటే నిన్నటి నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఈ మూడు కళాశాలల్లో అంటే శ్రీ padmavathi మహిళా డిగ్రీ కళాశాల, ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాల, శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాల tirupatiలో ttd వారి కళాశాలల్లో admissions మొదలయ్యాయి. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన OAMDC యాప్లోనే, వెబ్సైట్లోనే ఈ అడ్మిషన్లు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి 21 కోర్సులకు 3 కళాశాలల్లో అడ్మిషన్స్కి నోటిఫికేషన్ ఇచ్చారు. BA, BCom, BCA, BBA, BSc ఈ 4 కోర్సులతో పాటు ఈ కోర్సుల్లో 21 విభాగాలకి మీరు ఈ ttd వారి డిగ్రీ కళాశాలల్లో మీరు admissions తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారి డిగ్రీ కళాశాలలో జాయిన్ అవ్వాలి అనుకుంటారు. మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం అక్కడ సీటు వస్తుంది. ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో, private aided, private unaided, private కళాశాలల్లో admissions జూలై 2వ తేదీ నుండి 10వ తేదీ వరకు ప్రారంభించింది. అది కూడా APSEHE వెబ్సైట్లో మరియు OAMDC website రెండిట్లో కూడా మీరు admissions చేసుకోవచ్చని కూడా చెప్పింది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా OAMDC యాప్లో, OAMDC website మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ వెబ్సైట్ మీకు వస్తుంది. గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేయండి. ఆ సెర్చ్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ 3 కళాశాలలో కూడా దరఖాస్తులు 10వ తేదీ వరకు పెట్టుకోవచ్చు. ఆ పైన వెబ్ ఆప్షన్స్, కళాశాల ఎంపిక ప్రక్రియ అన్నీ కూడా, అన్ని డీటెయిల్స్ కూడా అందులో మీకు ఉంటాయి. కాబట్టి admissions పూర్తయిన తర్వాత యాజ్ it ఈజ్గా 19వ తేదీ నుండి 22వ తేదీ వరకు ఈ యొక్క కళాశాలలో మీరు జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ సీట్ల కేటాయింపు కూడా మీకు ఇన్ఫర్మేషను మీ మొబైల్ నెంబర్కు ttd వారే మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా 10వ తేదీ లోపల ఈ admissions ప్రక్రియని పూర్తి చేసుకోండి. మీకు నచ్చిన కళాశాలలను మీరు ఎంపిక చేసుకుని అందులో మీరు జాయిన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మహిళలకు శ్రీ padmavathi మహిళా డిగ్రీ కళాశాలల్లోనూ, అబ్బాయిలకు వచ్చేసి శ్రీ ఎస్వి ఆర్ట్స్ కళాశాల మరియు ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాలలోనూ admissions ఉంటాయి. ఎస్వి ఆర్ట్స్ కళాశాలల్లో మహిళలకు హాస్టల్ ఫెసిలిటీ లేదు. ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాలలో కూడా మహిళలకు హాస్టల్ ఫెసిలిటీ అయితే లేదు. కాబట్టి మహిళలు ఎస్వి ఆర్ట్స్ కళాశాలలో జాయిన్ అయ్యే అవకాశం tirupatiలో కల్పించారు. padmavathi మహిళా డిగ్రీ కళాశాలలో ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే admissions ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.